ఈ వీడియోలో మనం అంతరిక్షం గురించి 10 ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ఫ్యాక్ట్ నెంబర్ 1, మొదటి అంతరిక్ష యాత్రికుడు యూరీ గగారిన్ 1961లో అంతరిక్షానికి వెళ్లిన తొలి మనిషి. ఫ్యాక్ట్ నెంబర్ 2, చంద్రుడిపై వేసిన అడుగుల ముద్రలు ఇప్పటికీ చెరిగిపోవు. అక్కడ గాలి, నీరు లేవు కాబట్టి అవి లక్షల సంవత్సరాల పాటు అలాగే ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 3, స్పేసులో వాసన వింతగా ఉంటుంది. స్పేస్ సూట్ నుంచి వచ్చే దహనమైన లోహం లేదా కాల్చిన మాంసం వాసన వస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 4, వోయేజర్ 1 అండ్ 2 1977లో పంపిన ఈ యంత్రాలు ఇప్పటికీ అంతరిక్షం నుండి సంకేతాలు పంపుతున్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ 5, చంద్రుడి ధ్రువంలో మంచు, నీరు ఉంది. అలాగే మంగళ గ్రహం మార్స్ మీద ఉప్పు నీటి ఆనవాళ్లు కనుగొన్నారు. ఫ్యాక్ట్ నెంబర్ 6, ఒకే ఒక్క నాసా స్పేస్ సూట్ ధర 100 కోట్లకు పైగా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 7, స్పేస్లో మనిషి పొడవు పెరుగుతుంది. మైక్రోగ్రావిటీ కారణంగా వెన్ను పొడుగవుతుంది. 2 అంగుళాలు ఎక్కువగా పొడవుగా మారుతారు. ఫ్యాక్ట్ నెంబర్ 8, శని గ్రహం సాటర్న్ నీటిలో తేలుతుంది. దాని డెన్సిటీ నీటి కంటే తక్కువ. Fact number 9, international space station గంటకు 28,000 కిలోమీటర్ల వేగంతో భూమిని 90 నిమిషాలలో ఒక్కసారి చుట్టేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 10, భవిష్యత్తులో మానవ యాత్రికులు మంగళ గ్రహానికి వెళ్లే ప్రణాళికలు ఉన్నాయి. నాసా మరియు స్పేస్ ఎక్స్ 2030లో మానవులను పంపించాలని ప్రయత్నిస్తున్నారు. ఈ విషయాలు మీకు నచ్చితే ఈ వీడియోకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.